Hello traders, welcome to our channel. ఈరోజు మనము ఎక్సికామ్ టెలిసిస్టమ్కి సంబంధించిన ఐపీఓ అనేది అనౌన్స్ అయింది, దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో కంపెనీ గురించి, అలాగే కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, తర్వాత ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూద్దాం.
స్వింగ్ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ కోసం స్వింగ్ ట్రేడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్ వచ్చేసి ఎంప్లాయీస్, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. అలాగే బిలో సిక్స్టీ రూపీస్ స్టాక్స్ అనేవి మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ హోల్డ్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు లేదా ఐ బటన్లో చూసుకోవచ్చు.
ఈ కంపెనీ పవర్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ముఖ్యంగా రెండు విభాగాలలో ఈ కంపెనీ అనేది వర్క్ చేస్తుంది. ఈవీ సప్లై ఎక్విప్మెంట్ మరియు క్రిటికల్ పవర్ సప్లై. కంపెనీలో సిక్స్టీ పర్సెంట్ మార్కెట్ షేర్ అనేది ఈవీ ఛార్జింగ్ సెగ్మెంట్లో ఉంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు, అలాగే మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు వందల అరవై ఏడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. ఇక్కడ రెవెన్యూ చూసినట్లయితే మనకి ఈ కంపెనీ రెవెన్యూ అనేది గ్రో అవుతూనే వచ్చింది, రెవెన్యూ బాగానే ఉంది. సో నెక్స్ట్ ప్రాఫిట్స్ అనేవి చూసుకున్నట్లయితే మార్చి రెండు వేల ఇరవై ఒకటి నాటికి మూడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్, మార్చి రెండు వేల ఇరవై రెండు నాటికి ఐదు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఆరు కోట్లు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఇరవై ఏడు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. ఇక్కడ రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తేనే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా అనేది ఒక అవగాహన అనేది వచ్చే ఉంటుంది. సో పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్, అనలిస్టులు ఈ కంపెనీకి GMP వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ బ్యాండ్ అనేది చూసినట్లయితే నూట ముప్పై ఐదు రూపాయల నుంచి నూట నలభై రెండు వరకు పర్ షేర్ అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి వంద షేర్లు, మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు, ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది. అలాగే ఐపీఓకి అప్లై చేసిన వాళ్ళకి అలాట్మెంట్ డేట్ వచ్చేసి మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, రీఫండ్ డేట్ వచ్చేసి మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ వచ్చేసి డీమ్యాట్ అకౌంట్లోకి మార్చి నాలుగో తేదీన క్రెడిట్ అవుతాయి. ఈ షేర్ వచ్చేసి మార్చి ఐదో తారీఖు లిస్ట్ అవుతుంది. ఎన్ఎస్సి మరియు బీఎస్సీలో ఈ స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది.
ఇన్వెస్టింగ్ మరియు స్టాక్ మార్కెట్ గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.